విశాఖ జూ పార్క్ ను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పర్యావరణ సమతుల్యత, స్థిరత్వానికి వన్యప్రాణి సంరక్షణ చాలా ముఖ్యమని, ప్రతి ఒక్కరూ వన్యప్రాణి సంరక్షణలో భాగం కావాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. తన తల్లి అంజనాదేవి జన్మదినాన్ని పురస్కరించుకొని విశాఖ ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్లో రెండు జిరాఫీలను దత్తత తీసుకున్నారు. ఏడాది పాటు వాటి సంరక్షణకు అయ్యే ఖర్చును భరించినట్టు ప్రకటించారు. ఈ మేరకు విశాఖ జూ పార్క్ను పవన్ కళ్యాణ్ పరిశీలించారు. జూ పార్క్లో జంతువుల సంరక్షణ నిమిత్తం ప్రస్తుతం ఏర్పాటు చేసిన సౌకర్యాలకు సంబంధించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. జూ పార్క్ను మరింత అభివృద్ధి చేసేందుకు ఉన్న అవకాశాలపై అటవీ శాఖ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మన దేశంలో వన్యప్రాణుల సంరక్షణ అంశంలో జూ పార్కులు చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయన్నారు. అంతరించిపోతున్న జీవజాతులను రక్షిస్తున్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో సుమారు ఆరు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న విశాఖ పార్కులో వందలాది వన్యప్రాణులు, పక్షులు ఆహ్లాదకర వాతావరణం మధ్య జీవిస్తున్నాయి. వాటి సంరక్షణ మనందరి బాధ్యత అన్నారు. జూ పార్కుల అభివృద్ధిలో కార్పొరేట్లు భాగస్వామ్యం కావాలన్నారు. తమకు నచ్చిన జంతువులను ఎంచుకొని వాటి రక్షణ బాధ్యత తీసుకోవాలన్నారు.
భారతదేశంలో యానిమల్స్ని రక్షించడంలో జూలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఇవి మన విశాఖ జూ చాలా చాలా ఆరు వందల ఎకరాలు న్యాచురల్ ఫారెస్ట్లో ఉన్నది, రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది. సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలా మంది కార్పొరేట్ ఇనిషియేటివ్స్ తీసుకుంటూ ఉంటారు యానిమల్స్ అడాప్షన్కి. సో అలా తీసుకున్న వాళ్ళతో ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం, మనం వాళ్ళని ఎకనాలెడ్జ్ చేద్దాం, రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అదే నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైయర్ అఫీషియల్స్ అంతా. అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల నాకేమనిపించిందంటే చెప్పడమే కాదు, ఎదుటి వాళ్ళకి నేను కూడా చేయాలని నేను నిర్ణయించుకున్నాను. అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న అజిరాఫిన్, ఇందాక తిండి పెట్టిన అజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం.
జూ పార్క్ మొత్తం కలియ తిరుగుతూ జంతువుల వివరాలను తెలుసుకున్నారు. మొదట జూ వెనుక గేటుకి సమీపంలో ఉన్న సీతాకోక చిలుకల పార్క్ను సందర్శించారు. అటవీ శాఖ అధికారులు బటర్ఫ్లై పార్క్లో వదిలేందుకు సేకరించిన వివిధ రకాల సీతాకోక చిలుకలను పవన్ కళ్యాణ్ పార్కులోకి విడుదల చేశారు. టైగర్ రకానికి చెందిన సీతాకోక చిలుకలు ఆయన దుస్తులపై వాలగా వాటిని సున్నితంగా పూల మొక్కలపైకి మళ్లించారు. అనంతరం జూ పార్కులో ఉన్న నీటి ఏనుగులను పరిశీలించారు. వాటికి ఇచ్చే ఆహారం, జూ అధికారులు వాటికి పెట్టిన పేర్లు, సంరక్షణలో తీసుకుంటున్న జాగ్రత్తలు తదితర వివరాలు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. జూలో నూతనంగా ఎలుగుబంట్ల కోసం ఏర్పాటు చేసిన ఎన్క్లోజర్ను పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. జూలో ఉన్న రెండు నల్ల ఎలుగుబంట్ల వివరాలను తెలుసుకుని వాటికి ఆహారం అందించారు. జింకల పార్కు జూలో ఉన్న సింహాలు, ఆఫ్రికన్ మకావు జాతి చిలుక, పులులను తిలకించారు. జూ పార్క్ సందర్శన అనంతరం కంబాలకొండ ఏకో పార్క్ ని పరిశీలించారు. ఏకో పార్క్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన నగర వనాన్ని ప్రారంభించారు. కంబాలకొండ ఎకో పార్క్లో యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ నగరవాన్ని అభివృద్ధి చేశారు. అనంతరం వుడెన్ బ్రిడ్జిపై వివిధ రకాల వృక్ష జాతుల మధ్య నాలుగు వందల మీటర్లు కెనోపీ వాక్ చేశారు. వుడెన్ బ్రిడ్జికి ఇరువైపులా దిడిసే, వేప, ఇప్ప, బిలుడు, మహాగని, ఏగిస వివిధ జాతుల వెదురు, పనస వృక్షాలను పరిశీలించారు.